అంటే ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే మనం కొన్ని లక్షణాలు అనేవి చూస్తూ ఉంటాం కదా, మరి ఊపిరితిత్తులకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎట్లాంటి లక్షణాలు కనిపిస్తాయి?
అంటే ఊపిరితిత్తుల లక్షణాలన్నీ ఒక 4-5 లక్షణాలే ఉంటాయి. జబ్బులు బాగా ఎక్కువ ఉంటాయి. కానీ సాధారణంగా ఏంటంటే ఎవరికైనా ఆయాసం రావటం ఉంటుంది, రెండు దగ్గు రావటం ఉంటుంది, దగ్గులో కళ్ళె పడటం, కఫం పడటం అంటారు, అది ఉంటుంది. తర్వాత గొంతు నొప్పి, జలుబు, జ్వరం అన్ని ప్రోడ్రోమల్ సిమ్టమ్స్ ఉంటాయి. రక్తం పడటం, ఇవి సాధారణంగా ఏంటంటే దగ్గు, ఆయాసం, ఈ పిల్లి కూతలు రావటం, కళ్ళె పడటం, ఈ 4-5 లక్షణాల్లోనే ఈ జబ్బులన్నీ ఉంటాయి. అయితే ఈ ఏ ఒక్కటి కనబడినా కూడా లంగ్ ప్రాబ్లం. చాలామందికి ఏమవుతుందంటే కొన్ని సడన్గా రాకుండా, ఎక్కువగా రాకుండా స్లోగా స్టార్ట్ అవుతాయి. Like occupational disorder. కొంతమందికి ఏంటంటే ఈ లంగ్ పనిచేస్తున్న దాన్ని బట్టి లోపల ఈ ఇరిటెంట్ గ్యాసెస్ కానీ, ఇరిటెంట్ కెమికల్స్ కానీ, ఇరిటెంట్ పార్టికల్స్ అంటే డస్ట్ పార్టికల్స్ ఇవన్నీ కానీ, కొంతమంది స్మోకర్స్ స్మోక్ చేస్తుంటారు, పొల్యూషన్ వలన రోజు ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. వీళ్ళకి ఎంతో కొంత లంగ్ స్లోగా డ్యామేజ్ అవుతుంది. సో వాళ్ళకి లంగ్ పాడవుతుందని ఎట్లా తెలుస్తుందంటే వాళ్ళు నడుస్తున్న, మెట్లు ఎక్కుతున్నా, ఒక్కోసారి వంగి పని చేస్తున్నా ఆయాసం తెలుస్తుంది. ఆ ఆయాసం తెలుస్తుంది అంటే అది అప్పుడు స్లోగా స్టార్ట్ అయ్యిందని, అది ఇంకా ముందుకు వెళ్తుందని. సో మెట్లు ఎక్కుతుంటే అంటే అట్లీస్ట్ 4 అంతస్తులు మెట్లు ఎక్కినాక వాళ్ళు ఆయాసం వస్తే పర్వాలేదు. అంతకన్నా ముందు కనుక ఆయాసం వచ్చేస్తే 2 అంతస్తులు ఎక్కగానే వస్తే వాళ్ళు కంపల్సరీ లంగ్ ఆయాసం వస్తున్నట్టు వాళ్ళు మెడికల్ అటెన్షన్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అలానే దగ్గు అనేది కళ్ళు పడుతుంటే అది కంపల్సరీ వెంటనే అటెన్షన్కి వెళ్ళాలి. కళ్ళు కాకుండా పొడి దగ్గు వస్తుంది. సో పొడి దగ్గు 2 వారాల మించి తగ్గకుండా ఉంటే అది టీబీ లాంటి జబ్బుకి, ఇన్ఫెక్షన్స్ లాంటికి తెలవచ్చు, లేదా దీర్ఘకాలిక వ్యాధి ఏమైనా వచ్చి ఉండదు. సో తగ్గట్లేదు అని అంటే కంపల్సరీ మెడికల్ అటెన్షన్కి వెళ్ళాలి వాళ్ళు.
అయితే సార్, మనం ఇప్పుడు చూస్తూ ఉంటే గనక బయట అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ తినడం, ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తినడం, ఇట్లాంటి వాటికి బాగా అలవాటు పడిపోయారు కదా. ఇట్లాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల ఊపిరితిత్తులపైన ఎట్లాంటి ఎఫెక్ట్ ఉంటుంది?
అంటే ఊపిరితిత్తులకి మనకి ఆల్రెడీ గుండె గురించి చాలామంది మనము ఈ డైట్ తీసుకోవాలి, ఈ డైట్ తీసుకోవాలి అంటారు కదా. సేమ్ కూడా applicable to any organ, especially oils. ఇప్పుడు ఈ బయట ఫుడ్ తినటం అనడం వలన ట్రాన్స్ ఫ్యాట్స్ అనేవి ఎక్కువ వెళ్ళిపోతాయి. సో ఈ toxins, trans fats, bad oils వెళ్తాయి. అవి లివర్ని పాడు చేస్తాయి, ఫ్యాటీ లివర్ వస్తుంది, ఒబేసిటీ వస్తుంది, తర్వాత హార్ట్ బ్లడ్ వెజల్స్ పాడు చేస్తాయి. దీంతోపాటుగా ఏమవుతుందంటే మనం అందరం డైట్లో అందరం ఏంటంటే ఈ బ్యాలెన్స్డ్ డైట్ తినకపోవటం వలన ఈ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అనేవి ఎక్కువ అవుతాయి. ఎలా అంటే మనం చాలామంది చూస్తుంటాం, అందరము కొన్ని దశాబ్దాలుగా సన్ఫ్లవర్ ఆయిలే వాడుతున్నాం అందరూ, అది మంచిది హార్ట్కి అని.
అవును.
కానీ సన్ఫ్లవర్ ఆయిల్లో ఉండేది ఏంటి? ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్. మనకి ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్లో ఈ ఒమేగా 6 ఒకటి, ఒమేగా 3, ఒమేగా 9 ఇలాంటివన్నీ బాడీలోకి సమపాళల్లో వెళ్తుండాలి. సో ఒమేగా 3 ఎంత వెళ్తే అంత మంచిది, కానీ ఒమేగా 6 కావాలి, కానీ అది ఎక్కువ వెళ్తే బాడీలోకి దానివలన ఇన్ఫ్లమేషన్ పెరిగి ఆస్తమా లాంటివి ఎక్కువ, స్కిన్ ఎలర్జీలు, దురదలు రావటం ఇలాంటివి ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఏంటంటే మనకి బాడీలో ఈ ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ ఏవైతే ఉన్నాయో ఈ లిపిడ్స్ అంటారు ఇవి. ఈ లిపిడ్స్ మన బాడీలో స్ట్రక్చరల్గా మనకి ఇన్కార్పొరేట్ అవుతాయి. ఏది మన కణాలు ఉన్నాయి, మన స్కిన్ కానీ ఏవైనా కానీ కణాలు ఈ లిపిడ్ మెంబ్రెయిన్తో ఫామ్ అవుతాయి. ఈ లిపిడ్ లేయర్ ఉన్న వాటిల్లో ఒమేగా 3, ఒమేగా 6 రెండు బ్యాలెన్స్డ్గా 1:1 ఉంటే హెల్దీగా ఉంటాం. కానీ ఈ దశాబ్దాల కాలంగా ఈ సన్ఫ్లవర్ ఆయిల్ తాగుతూ ఉండటం వలన, తినటం వలన చాలామందికి ఏమైందంటే 1:20 దాకా వెళ్ళిపోయింది. ఒమేగా 3 1 ఉంటే ఇవి దాదాపు 18-20 దాకా వెళ్ళిపోయినాయి మన ఇండియన్ వాళ్ళలో. దానివలన ఈ ల్యూకోట్రైన్స్, బ్యాడ్ ల్యూకోట్రైన్స్ అనేవి ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతాయి. ఆస్తమా అటాక్స్ ఎక్కువ రావటం, ఎలర్జీలు రావటం, దురదలు రావటం, దానివలన వాపు రావటం, ఆయాసాలు రావటం, అదర్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవటం అనేది జరుగుతుంది. సో ఇలాంటి బ్యాలెన్స్డ్ డైట్, ఇప్పుడు అలానే ఈ అవుట్ సైడ్ ఫుడ్స్ ఎక్కువ తినటం వలన వచ్చే వాస్కులోపతీస్, అలానే షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయి. సో ఇవన్నీ ఒక ఆర్గాన్ని కాదు, ఏదో అన్ని చోట్ల వాటి ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి.